Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V C I news V two zero one J జిల్లా ఆధ్వర్యంలో జోరుగా హుషారుగా పేరుతో మహిళా ఉత్సవం. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ దంపతులు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
V C I news V two zero one జిల్లా ఆధ్వర్యంలో జోరుగా హుషారుగా పేరుతో మహిళా ఉత్సవం. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ దంపతులు. వి టూ జీరో వన్ జిల్లాలో జూన్ పదిహేడు పద్దెనిమిది తేదీల్లో రెండు రోజుల పాటు పద్నాలుగు క్లబ్ల పరిధిలో సుహృద్భావ పర్యటనలో తీరిక లేకుండా ఉన్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మూడవ రోజు జూన్ పంతొమ్మిదిన జిల్లా ఆధ్వర్యంలో జరిగిన మహిళా ఉత్సవంలో కాస్త సేద తీరారు. జోరుగా హుషారుగా పేరుతో నిర్వహించిన మహిళా ఉత్సవంలో రవిచంద్రన్ సతీమణి శ్రీమతి చిత్రతో సహా ముఖ్య అతిథిగా విచ్చేశారు. జిల్లా గవర్నర్ వేవే గుప్తా సారథ్యంలో మహిళా ఉత్సవం ఆనందోత్సాహాల మధ్య ప్రారంభమైంది. ఆరు వందల మందితో డాబా గార్డెన్లోని అల్లూరి సీతారామరాజు ఆడిటోరియం కిక్కిరిసిపోయింది. హౌసీలు, ఆటపాటలు. నిత్యం సేవా మార్గంలో శ్రమించే వనితా వాసవియన్లకు వినోదాల పంట కోసం నిర్వహించిన మహిళా ఉత్సవంలో నాలుగు రకాల హౌసీలు, లక్కీ డ్రాలు, డైమండ్, సిల్వర్ గిఫ్ట్లు వచ్చిన వారిలో నాలుగు వందల మంది చేతుల్లోకి వెళ్లడంతో వీరంతా జోరుగా హుషారుగా ఉరకలేస్తూ పాల్గొన్నారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మహిళా ఉత్సవాన్ని జ్యోతి ప్రజ్వలనతో ఆరంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సంవత్సరం తాను చేపట్టిన కార్యక్రమాలలో మహిళలకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చే ప్రాజెక్టులు ఉన్నాయన్నారు. ప్రతి ఇంటికి దీపమైన వనితల ఆరోగ్య పరిరక్షణకు ఉద్దేశించిన వివిధ సేవా కార్యక్రమాలను ఇరవై ఇరవై నాలుగు ద్వితీయార్థంలో చేపడుతున్నామని వనితల హర్షధ్వానాల మధ్య తెలిపారు. వివిధ పోటీల్లో గెలుపొందిన వనితలకు శ్రీమతి చిత్రా రవిచంద్రన్ బహుమతులు అందచేయడమే కాకుండా తాను స్వయంగా హౌసీలో పాల్గొని జిల్లా వనితలను ఉత్సాహపరిచారు. జిల్లా ఐసీ ఆఫీసర్లు అడ్డగల్ల సునీతాదేవి, కీర్తన, ఇతర జిల్లా వనితా ఆఫీసర్లు నిర్వహణ బాధ్యతలు పంచుకున్నారు. వనితల మధ్య ఫెలోషిప్ పెంచే విధంగా మహిళా ఉత్సవాన్ని నిర్వహించినందుకు జిల్లా గవర్నర్ వేవే గుప్తాను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు.
vasavi matha జయ మంగళము, కన్యక మాత శుభమంగళ. vasavi matha జయ మంగళము, కన్యక మాత శుభమంగళము.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
Interaction with international president. అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran V two zero one A జిల్లా నాయకులతో ఇంటరాక్షన్ విత్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా గవర్నర్ వేవే గుప్తాతో పాటు డిస్టిక్ ఆఫీసర్లు, వివిధ క్లబ్ల ప్రెసిడెంట్లు ఎనభై మంది వరకు ఈ ఇంటరాక్షన్ లో పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ అంతర్జాతీయ అధ్యక్షులు గత ఆరు నెలల్లో తాము చేపట్టిన వివిధ కార్యక్రమాలను క్లుప్తంగా వివరించారు. ఈ సందర్భంగా వికేఎస్పి స్వయం ఉపాధి రుణాల విషయంలో తాను తీసుకున్న నిర్ణయాలను తెలిపారు. అనంతరం జిల్లా నేతలు అడిగిన వివిధ సందేహాలకు రవిచంద్రన్ స్పందించారు. విశాఖలో ప్రాంతీయ కార్యాలయ ఏర్పాటు, అందుకోసం సొంత స్థలం, భవన నిర్మాణ ప్రతిపాదనను జిల్లా నేతలు ప్రస్తావించినప్పుడు అంతర్జాతీయ అధ్యక్షులు సానుకూలంగా స్పందించారు. అందుబాటులో ఉన్న స్థలాలు, అయ్యే వ్యయం వంటి వివరాలతో లిఖితపూర్వక ప్రతిపాదన సిద్ధం చేయాలని కోరారు. మదురైలో జరిగే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఐకాన్ను జిల్లా నేతలు ప్రస్తావిస్తూ తమ జిల్లా నుంచి నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు వచ్చేలా సమీకరణ జరుపుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ఒక ప్రాజెక్ట్ చైర్మన్ నియమించి ముందుకు తీసుకువెళ్తామని జిల్లా గవర్నర్ తెలిపారు. వి టూ జీరో వన్ ఏ జిల్లా అడ్వైజరీ బోర్డు సమావేశం. VCI నెట్వర్క్ లో వి టూ జీరో వన్ ఏ జిల్లా చురుగ్గా ఉందని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అభినందించారు. జిల్లా అభివృద్ధికి కావాల్సిన సహాయ సహకారాలను అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. జూన్ ఇరవైవ తేదీ వైజాగ్లో జరిగిన వి టూ జీరో వన్ జిల్లా అడ్వైజరీ బోర్డు సమావేశంలో రవిచంద్రన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ వేవే గుప్తా, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఏవిఎస్ఎన్ గుప్తా, ఇతర ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా పూర్వ గవర్నర్లు పాల్గొన్న ఈ సమావేశంలో తొలుత సుహృద్భావ పర్యటనపై సమీక్ష జరిగింది. ఇప్పటి వరకు జిల్లాలోని ఇరవై ఒకటి క్లబ్బులు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్స్ నిర్వహించామని గవర్నర్ తెలిపారు. వైజాగ్లో VCI ప్రాంతీయ కార్యాలయంతో సహా జిల్లాకు సంబంధించిన వివిధ విషయాలపై అడ్వైజరీ బోర్డులో చర్చించారు. జిల్లాకు విచ్చేసి నాలుగు రోజుల సమయం కేటాయించి వివిధ కార్యక్రమాల్లో పాల్గొని జిల్లా నాయకత్వంలో ఉత్తేజం నింపిన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ కు జిల్లా నేతలు కృతజ్ఞతలు తెలిపారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.